హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి మారుతి ఎర్టిగా కార్ తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలన్నీ పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వివరాలన్నీ తెలుసుకున్నాకే మాత్రమే ఫోన్ చేయండి. ఊరికే టైంపాస్ కాల్ ఎవరూ చేయొద్దు. ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి మారుతి ఎర్టిగా, ఇది మిడిల్ వెర్షన్ బండి. ఇది ఇది రెండు వేల పద్నాలుగు మోడలు. దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, పేపర్లన్నీ క్లియర్గా ఉన్నాయి. నాలుగు సీల్ టైర్లు. బండి అయితే ఎటువంటి రిపేర్ లేదు, సింగిల్ ఓనర్ నెంబరు. బండి ఓనర్ రీడింగ్ వచ్చింది లక్ష ముప్పై వేలు తిరిగింది. ఇది ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ బండి ఇది. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్ నెంబర్ టైటిల్లో పెడతాను, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి బండి తీసుకోండి. బండి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చి ఆరు లక్షల యాభై వేలు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో ఓనర్ నెంబర్ టైటిల్లో పెడతాను, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి పేపర్లన్నీ చూసి తీసుకోండి. ఒకవేళ బండి అమ్ముడిపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో తీసివేయడం జరుగుతుంది, అమ్ముడిపోతే రాయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.